ఎండకు చస్తున్నాము అంటే
సార్ మాకు ఇంటికాడ ఇస్తున్నారు కదన్నా డబ్బులు, మాకు సార్ సార్ ఎందుకు చేస్తున్నారు సార్ మీరు?
ఎండకు తగ్గిపోతున్నాము.
మేము ఎందుకు
కూర్చో అట్లా నిలవలేవులే, కూర్చో.
రెండు ముప్పై నేను సతమే కనుక పోయి అలా పన్నెండు మనకు బ్యాంకులో చెప్పారు. ఇంకా ఇప్పుడు వచ్చినాను, అరవై రూపాయలు తీసుకున్నారు ఛార్జీ నాకు ఆటను.
ఆటోకు
ఎన్ని నిన్న సార్ చేస్తాను ఎవరు లేరు నాకు, భర్త లేరు, ఎవరు లేరు నాకు. ఎందుకు ఇంత
ఏదైనా మజ్జిగ కూల్ డ్రింక్స్ తెప్పింది అందరికీ. ఇవన్నీ చంద్రబాబు నాయుడు పెట్టినాడు ఈ పితలాటకాలన్నీ. జగను ఇంటికే పంపించాండే లెక్క బాగుండే. నువ్వు అంటున్నావా? ఎక్కడా?
చెప్పాలంటే పెన్నుతో రాసినారు, బ్యాంకుకి పోయి కొత్త తీసుకొస్తా అదో పోయింది.
రామేశ్వరం నుంచి వచ్చినావా ఆటోలో? ఎంత తీసుకున్నారు?
ఆటోలో కొంచెం వదిలిపెట్టినారు. చెట్టబో అన్న ఎండకు
నేను పంపిస్తాను అందరినీ.
యాభై ఇస్తామంటే తీసుకొని అరవై తీసుకున్నాడు.
ఏమి ఆటోకా? మళ్ళా పోయేటప్పుడు మళ్ళా అరవై ఇయ్యాలా?
పోయేటప్పుడు
జగన్ సార్ ఉన్నప్పుడన్నా మాకు ఇళ్ళ కాడికన్నా వస్తున్నది సార్. ఇప్పుడు ఏంది సార్ మాకు ఈ తిప్పలు, తిరగలేక యాసిరికి వస్తుంది. ఈ బ్యాంక్ ఆ బ్యాంక్ అని మమ్మల్ని తిప్పుతానే ఉంటారు. మళ్ళా పనులు పాటలు ఇచ్చిపెట్టి సన్నపిల్లలని ఇచ్చిపెట్టి సత్యం బతికి వాళ్ళు రావాల్సింది వచ్చి మాకు.
ఎండలకు ఎందుకు చేసినారు ఇట్లా?
చంద్రబాబు నాయుడు మహత్యం ఇదంతా.
ఏం వాడు వాడు ఎందుకు చేసినాడు?
దరిద్రం నా కొడుకు బాగా ఇంటికి పంపిస్తాండే జగను, మీకు ఇళ్ళకి పంపిస్తాండే. ఇది ఒక్క నెలేలే, ఈ నెల ఆగితే మళ్ళా జగన్ అధికారంలోకి వచ్చే మళ్ళీ ఇంటికి పంపిస్తాడు. జగన్కే సవా ఒకటు, జగన్కే సావు.
మేము ఆ మాట సార్ అనుకోచ్చి ఆ మాట మేము అందరం అట్లే అనుకున్నాము.
ఏమని?
జగన్ సార్ మాకు ఇళ్ళ కాడికి వస్తుందని, ఆ సార్ని గెలిపియాలని.
ఎవరిపైనా జగన్కే ఇస్తారు.
వాళ్ళని వచ్చి ఇచ్చిపోతున్నారు ఇళ్ళ కాడ మాకు. ఇందాక సార్ మాకు లేకుండా ఉండేది. మళ్ళా మూడు రోజులు అయింది సార్ మేము తిరగబట్టి, మూడు రోజుల నుంచి తిరుగుతానే ఉన్నాం మేము.
ఈ మూడో తారీఖు వచ్చింది, ఇంకా పెన్షన్ రాలే, ఇంకా తిరుగుతున్నారు ఆటో బాడిగలు పెట్టుకొని.
ఈ బ్యాంక్కి రాసి ఇచ్చినారు సార్, ఆ బ్యాంకుకి రాసి ఇచ్చినారు.
ఇదే
నిన్నటి నుంచి తిరుగుతానే ఉండా నేను కనుక్కోలేక సార్.
జగన్కి రావాలి చేయాలని కోరుకుంటున్నాను.
అంతా జగన్కే వేయాలనుకున్నారు.
మాకు నాలుగు వేలు కూడా అవసరం లేదు సార్. మాకు వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు రెండు వందలు ఇచ్చినా సార్ మాకు ఇళ్ళ కాడికి తెచ్చిచ్చే చాలు. నిమ్మలంగా ఈ తిప్పలు ఎవరు పడి సత్తారు పిల్లలని ఇచ్చి పెట్టుకొని.
ఆ బ్యాంక్ ఈ బ్యాంక్ మూడు మూడు నెలలు మూడు రోజులు అయింది మేము తిరగబట్టి.
కరెక్టే మరి.
ఆడిపోతే ఆఫీస్ కాడికి పోతే బ్యాంకులు రాసిస్తారు. ఇప్పటికి నాలుగు బ్యాంకులు తిరిగి వస్తున్నాయి. చదువులే పాడులే, మేము కనుక్కోలే కదా. కనుక్కోకపోయేది మేము అందరిని అడుక్కుంటే ఆటో వాళ్ళను ఎక్కేది ఏడన్నా బ్యాంక్ అని అడుగుతా రావాలా. అదేదో మాకు ఇళ్ళ కాడికి రెండు వందలు కానీ మాకు ఇళ్ళ కాడికి వచ్చే మేలే కదా. ఏదో ఆ రెండు వందలు కార్బా సంగతి తిని నిమ్మలంగా ఉంటాము.
అంతేగాని చంద్రబాబు నమ్మనంటారు.
నమ్మము నమ్మము బెయ్యము.
నమ్మేదే కాదు, నువ్వు కూడా తీసుకుని ఆ మాట. ఈ ముసలోళ్ళ ఉసురు తొలగి చంద్రబాబు నాయుడు సర్వనాశనం అవుతాడు. రాసి పెట్టుకోది.
ఎండకు తిరిగితే తెలుస్తుంది.
పోతే వాడు ఏం చేస్తాడు? వాడు బతికిస్తాడా అందరినీ? దొంగ నా కొడుకు బాగా తిప్పలు పెట్టాడు.
సత్యం ఎవరు? ఆటోలకు లెక్కెవరు? వారాలు వారాలు లెక్కికుంటే ఖర్చులు ఎవరు?
అది
ఈ ఎండకు వానకి గాలికి ఏమన్నా అర్థం పర్థం ఉందే?
పొద్దున్న ఏడు గంటలకు వచ్చి ఇంటికాడికి ఇస్తాంటే ఎంత ఉండేది?
అర్థం పర్థం లేదు. మజ్జిగ తాగు, అందరం అందరం తాగుదాంలే. పోయి ఆమెకి
అవ్వా, ఏం పేరు అవ్వా నీ పేరు?
లచ్చమ్మయ్య.
లచ్చమ్మనా? ఎక్కడ మీ ఏరియా?
మంగళీది మంగళీది
మంగళ వీధిలో ఉంటారా? రామేశ్వరమా?
కాదు, ఈడ రాజబాటి.
రాజబాట వీధిలో మంగళ వీధి. మంచిది మంచిది. ఏ దానికి వచ్చినారు ఇక్కడికి మీరు?
పింఛని లేదు, పింఛనికి వచ్చినా
ముందు పెన్షన్ ఇచ్చే ఎక్కడ ఇచ్చేవాళ్ళు మీకు?
ఇంటికాడికి వచ్చి ఇస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు
ఈ నెల ఒక్కరే ఆడిపోయి ఇడిపోయి ఇడిపోయి పొద్దున్న నుంచి తిరిగి తిరిగి సతానే ఉన్నాం.
ఆహా,
ఎనభై తొంభై ఏళ్ళు ఉన్నాయి.
చాలా అయిపోయింది నాకు, నీళ్ళు తప్పిగా
ఏమన్నా అర్థం ఉంది?
తాగినా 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 పాదం పోతుంది లేకుండా నీ పింఛను ఊరికే ఇంటికి పోయి చచ్చిపోయింది.